హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో లడ్డు అండి. రాగి పిండితో లడ్డు అందరూ చేస్తారు, అందే ఉందనుకోకండి. ఈ లడ్డు ఇలా చేసి పెట్టండి, పిల్లలు అయితే హ్యాపీగా తింటారు. మనం అచ్చం రాగి పిండితో చేస్తే తిననంటే కొంత తినరు పిల్లలు. ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు రాగి పిండి తిననంటే తినరు కదా, చాలా మంచిదండి పిల్లలకైతే. ఎముకలు బలంగా తయారవుతాయి, చాలా చురుగ్గా ఉంటారు పిల్లలు. రాగి పిండి మనం ఇలా ఏదో రూపంగా ఇస్తే. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. మనం ముందుగా స్టవ్ అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం వేంపుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా, మనకు పైన పొట్టు ఊడిపోయేటట్టు ఉంటే సరిపోతుంది. వీటిని మీడియం ఫ్లేమ్ మీద వేంపుకోవాలి. వాళ్ళకు పిల్లలకు రాగి పిండి అన్నది తెలియకుండానే లడ్డూలు తింటారండి, అంత బాగుంటాయి. ఇప్పుడు అట్లనే ఒక 2 స్పూన్ల దాకా నువ్వులతో వేసుకోండి, తెల్ల నువ్వులు వేసుకొని వీటిని ఇస్తాం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక వీటిని ఇస్తాం మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. తీసుకొని వీటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక కప్పు నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నా. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు మనం అట్లా చిన్నగా కట్ చేసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా అవుతుంది. కొంచెం మనం మిక్సీ పట్టినప్పటికీ చాలా పొడి పొడిగా చాలా బాగుంటుంది. అందు గురించి వీటిని చూద్దాం మంచిగా వేంపుకోవాలి. మనకు అవి ఏగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. అవారు దాకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొబ్బరి ముక్కల్ని వేంపుకోవాలి. చూడండి, అట్లా రావాలి. ఇప్పుడు వీటిని ఇస్తాం మనం వేరే గిన్నెలకు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు అవి పక్కకు పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కప్పు పరంగా అయితే ఒక పావు కప్పు దాకా పడుతుందండి నెయ్యి. ఇప్పుడు ఒక్క అరకప్పు మెదరింగ్ కప్పు తోటి అరకప్పుది ఉంటుంది కదా, దాంతో ఒక అరకప్పు మనం ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ మనం నేతిలో బాగా వేపుకోవాలి. నేను ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటున్నా, సరిపోలేదు. కంపల్సరీ పావు కప్పు నెయ్యి అయితే పడుతుందండి. మనకు అప్పుడే టేస్టీగా చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్తో. ఇప్పుడు మనం అదంతా మనకు రవ్వ అంతా కొంచెం ఎగుతుంటే కమ్మటి వాసన వస్తుంది, కలర్స్తో కొద్దిగా చేంజ్ అవుతుంది. అవారు దాకా మనం రవ్వని వేంపుకోవాలి. ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేంపుకున్నాక మనం ఇప్పుడు అందులో మన రాగి పిండి వేసుకోవాలి.
రాగి పిండిని జల్లెడ చేసుకొని మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. మనం అరకప్పు మన ఉప్మా రవ్వ తీసుకుంటే ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. అప్పుడే మనకు రాగి పిండి ఫ్లేవర్ అన్నది ఎక్కువ తెలియకుండా టేస్టీగా ఉంటుంది లడ్డు. అప్పుడే పిల్లలు బాగా తింటారు. ఇప్పుడు రాగి పిండి ఒక కప్పు వేసుకున్నాక మనం అదే రవ్వలో బాగా వేపుకోవాలి. మనకు రాగి పిండి సుతం వేగినాక కమ్మటి వాసన వస్తుందండి. అందు నుంచి కొద్దిగా పిండి సుత చేంజ్ అవుతుంది. అవారు దాకా మనం రాగి పిండిని సుతం వేపుకోవాలి ఒక 2 నిమిషాలు. చూడండి, ఎగినాక కొంచెం పొడి పొడిగా అవుతుంది మనకు పిండి. అట్లా అనుకుంటా మీడియం ఫ్లేమ్ విన్నే వేపుకోవాలి ఒక 2 నిమిషాలు. చూడండి, మనకు పిండి ఎగినాక కొంచెం కలర్స్ చేంజ్ అవుతుంది. బాగా చేంజ్ అయ్యేదాకా ఏంపకండి, నల్లగా అయ్యేదాకా. చూడండి, అట్లయితే సరిపోద్ది. కొంచెం పొడి పొడి అయితే కొంచెం స్పూన్ పట్టి అట్లా అనుకుంటే మనం కలుపుకుంటే కొంచెం ఏమైనా ఉండలున్నా పోతాయి. అందు గురించి కొంచెం నొక్కినట్టు అనుకుంటా అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని మిక్సీ జార్లో మనం ఫస్ట్ పట్టుకున్న కొబ్బరి ముక్కలు ఒకసారి పట్టుకోవాలి. అంటే బాగా మెత్తగా పట్టుకోకండి, కొద్దిగా కోర్సుగానే పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు పల్లీలతో అందులోనే వేసుకొని మళ్ళీ ఒకసారి దాన్ని పట్టుకోవాలి. మనకు పల్లీలు సుతం అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని సుతం కొంచెం బరకగానే పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు అవిటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు రాగిపిండి చల్లారింది కదా, రవ్వును రాగిపిండి దాని సుతం మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మనకు ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం అన్నది స్వీట్ కరెక్ట్ సరిపోయిద్దండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రాగి పిండిని అంత ఒకసారి కలుపుకొని మనం ఎందులో వేయించుకున్నామో అదే కడాయిలో వేసుకోండి. చూడండి, మనకు పొడి పొడిగా ఉంది కదా, బెల్లం అంతా దంగి మనకు ముద్ద చేస్తే వస్తుంది, చూస్తే అట్లుంది కానీ మనకు నెయ్యిగా ఏం పట్టదు. ఎందుకంటే మనం అప్పుడే ఫస్టే వేసినాం కదా, ఉండత్తది. ఇప్పుడు నువ్వులు మనం మిక్సీ పట్టుకోవాలి, మనం డైరెక్ట్ వేసుకోవాలి. అప్పుడే నువ్వు పలుకులు తలుగుతూ చాలా బాగుంటుంది లడ్డు. ఇప్పుడు మనం కొబ్బరి దున్ను పల్లీలు ఉన్నది కదా, అచ్చుతాం అందులోనే వేసుకొని మనం అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
అట్లనే ఒక 2-3 ఇలాక్షీలును ఒక స్పూన్ చక్కెర వేసుకొని దాన్ని కొంచెం దంచి వేసుకోవాలి. మనం అప్పటికప్పుడు వేసుకుంటే మనకి ఇలాక్షి ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలాక్షి వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. మనం చేత కలుపుకుంటే చక్కగా కలుస్తుంది, అందుగురించే చేత కలుపుకోండి. చూడండి, ఏమన్నా ఉండలున్నా పోతాయి. మనం చేయితోటి అట్లా కలుపుకుంటే మనకు నెయ్యి ఏం అవసరం ఉండదు. దాన్ని మనం అట్లా లడ్డూలు చేసుకోవాలి. ఇక చూడండి, లడ్డుతో చక్కగా వస్తుంది. చూడండి, అన్నీ అలా చేసుకుంటే సరిపోద్ది. మనకు పల్లీలు నువ్వులు తగులుతూ రవ్వ తగులుతూ తినేటప్పుడు లడ్డు అయితే టేస్ట్ ఉంటుందండి. ఒక్కటి తినే కాడ 4 తింటారు, అంత బాగుంటాయి. చూడండి, అన్నీ అట్లా చేసుకోవాలి. మనం మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూలన్నీ మనం చేసుకోవాలి అట్లా. చూడండి, మనకు చివరి లడ్డు దాకా సుధా చక్కగా వచ్చింది. చూడండి, అన్నీ చేసుకున్నాక ఒక ప్లేట్లకు సర్వింగ్ చేసుకొని మనం ఏదన్నా హేటెన్ డబ్బాలో పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.